सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची, जय देव जय देव।
రే వరుసలో ఉన్నాను రా, మాట్లాడడానికి కూడా టైం ఇవ్వరు చూడండి. Okay okay, I'm coming I'm coming I'm coming I'm coming. Okay,
ప్రైజం కనపడుతుందా లేదు?
ఎవరైనా కనపడండి, మాకు అవసరం, మేము ముగ్గురు కనపడితే చాలు. ఓకేనా? ఫ్రెండ్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓకేనా? అండ్ ఈ వీడియో ఈ రోజు చేస్తున్నాం కానీ యాక్చువల్లీ మీరు చూసే రోజు వినాయక చవితి ఒక రోజు ముందుగానే చేసింది. అండ్ అందరూ హ్యాపీగా అయితే ఎలాగైతే వినాయక చవితి జరుపుకుంటున్నారో ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి. అండ్ ఈవెన్ చాలా విషయాలు మీతో మాట్లాడుకోవాలి. మరి ఆ విషయాలు ఏంటో ఏముంటుంది ఇప్పుడు కూర్చొని కొంచెం నెమ్మదిగా నిమ్మలంగా మాట్లాడుకుందాము. ఓకేనా? అండ్ చాలా రోజులు అయింది అండ్ మీతో మాట్లాడుతుంటే కూడా చాలా అంటే ఒక సైడ్ నాకే అనిపిస్తుంది ఇన్ని రోజులు వీడియోస్ చేయట్లేదు కదా ఏమనుకుంటారో అనే ఉంది. బట్ మాట్లాడాలి కదా, ఏదైనా మీతో చెప్పుకోవాలి. నిదానంగా హ్యాపీగా అయితే మాట్లాడుకుందాం. అండ్ వినాయక చవితి ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మరి ముఖ్యంగా రెండవసారి మీ అందరికీ
హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఒరే మీరు తెలుగులో, మీరు ఇంగ్లీష్లో తెలుగులో సర్లే, నేను కూడా ఇంగ్లీష్లో చెప్తాను. అందరికీ happy Vinayaka Chavithi
Happy Vinayaka Chavithi.
And Vinayaka Chavithi శుభాకాంక్షలు. అండ్ మామూలుగా ఉండదు కదా ఇంట్లో ఫ్యామిలీ అంటే ఈ సెలబ్రేషన్స్ చాలా బాగుంటాయి. ఓకేనా? అందరూ హ్యాపీగా జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చలో మేము మిదిపైకి వెళ్దామా?
ఇంకా అన్ని రెడీ అయితే పెట్టుకున్నాం, మిద్ది పైనకి అయితే పోదాము.
ఓకే రండి.
ఇంకా వంట అయితే చేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నాను అనమాట. ఇంకా మటన్ కూర చపాతీలు అయితే చేద్దామని, కానీ వాతావరణం అయితే మరి చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి.
మళ్ళీ ఏం చేస్తాను చెప్పండి, ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నారు కదా మీరు, అనుభవించి అన్నాడు, ప్రకృతి కూడా టెస్ట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కొంచెం వాళ్ళు ఏ విషయంలో తినే దాంట్లో కొంచెం అటు ఇటుగానే ఉన్నారు. సో చేసి పెట్టాలని చెప్పేసి ప్రమీల ఈరోజు చేస్తుంది అనమాట. అండ్ యాక్చువల్లీ వినాయక చవితి రోజు చూస్తున్నారు అనమాట ఈ నాన్ వెజ్ వీడియో, ఏమనుకోకండి. ఏంటంటే నేను ప్రిపేర్ అవ్వలేదు కానీ నేను వచ్చేటప్పుడు చెప్తున్నారు ఈ పలానా వీడియో చేయాలనుకుంటున్నాం నాన్ వెజ్ వీడియో అంటే, నేను అప్పటికే చెప్పాను చూడండి ప్రమీల వినాయక చవితి అంటే ఇక వద్దని చెప్పాను కానీ డిసప్పాయింట్ అయిపోయినారు. ఇంకా అన్నీ తెచ్చి పెట్టేసినాము, ఇంకా నువ్వు ఇప్పుడు వద్దంటే సర్లే వద్దన్నారు. బట్ ఇంక మళ్ళీ ఎందుకులే ఏమైనా కానీ రిక్వెస్ట్ చేద్దాం మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి చేస్తున్నాము. ఎవరు ఏమనుకోద్దని వినాయక చవితి రోజు ఇలా చేస్తున్నారని. అంటే యాక్చువల్గా ఒక రోజు ముందే చేస్తున్నాం కానీ ఈ రోజు పెట్టాల్సి వస్తుంది వీడియో అయితే. ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు వాళ్ళు, మంచిగా ఎనర్జీ మీద ఉన్నారు, వాళ్ళు డిసప్పాయింట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను కూడా ఒప్పుకున్నాను. ఓకేనా? ఇంక ఈరోజు అయితే అనమాట చపాతి పిల్లలకి అది చేసి పెడతారు ప్రమీల అయితే. ఓకే
ఇంకా కావాల్సినవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నాను అనమాట. ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను.
ఓకే.
అలాగే మటన్ కూడా తెచ్చాను. కావాల్సిన ఐటమ్ అయితే అన్నీ అయితే చెప్తాను. ఇంకా ఫస్ట్గా వచ్చేసి మటన్ కూర అనమాట. ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా అయితే. ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు.
ఇంకా మెంతం కూర, కొబ్బరి, అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా ఆయిల్. ఇంకా కావాల్సినవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నాను. చపాతీకి అయితే పిండి కూడా కింద జల్లెడ పట్టుకొని అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా చపాతీ పిండి అయితే గ్లోరీ కలుపుతుంది, ఎందుకంటే నేను కొంచెం చాలా మెత్తగా కలుపుతాను, అందుకనేసి గ్లోరీ కలుపుతుంది. నేను మటన్ కూర అయితే తొందర అయితే చేస్తాను. మా స్టైల్లోనైతే చాలామంది మిక్సీ పట్టుకొని అట్లా చేస్తారు, నేనైతే మామూలుగానే చేస్తాను, పిల్లలు తింటారు కదా. ఇంకా తొందర తొందర అయితే చేస్తాను, ఎందుకంటే చాలా రోజులైంది చెప్పిన మాట 2 సార్లు చెప్తానేమో, ఎవరు ఏమనుకోవద్దండి. ఇంకా ప్రకృతి కూడా మమ్మల్ని సహకరించట్లేదు, ఎందుకంటే చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. సారీ అబ్బా, అందరైతే మా సబ్స్క్రైబర్స్ అందరు మమ్మల్ని అయితే క్షమించండి. ఇంకా ఇదొక్కసారి అయితే అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు, బాగా జరుపుకోండి. మా వీధిలో కూడా ఈరోజు చాలా వినాయకులు అయితే తీసుకొస్తున్నారు.
వీధిలో అట్లా పోతున్నాయి అనమాట. మా ఇంటి దగ్గర నుంచి నిలబడి చూస్తే ఆడ దగ్గర కనిపిస్తాయి.
చూస్తూ ఆడబోతున్నాయి. ఇంకా అన్నీ అయితే రేపు గ్లోరీ మేమైతే రేపు వీలైతే ప్రశస్త ప్రిన్సీని ప్రైజ్ని తోలుకొని ఐరాన్ తోలుకొని అయితే అన్ని వినాయకులు అయితే చూసేస్తాము.
పోదాం రాత్తా పోదాం రాత్తా అంటది ప్రశస్త.
ఇంకా తొందర తొందర అయితే వంట.
అండ్ మా ప్రైజీ dress and background red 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 full red అయిపోయిందిలేండి.
ఇంకా పొయ్యి అయితే బాగా అయితే అంటుకునింది. ఇంకా కుండ అయితే పెట్టేస్తాను. కుండ కదా చాలా టైంకి హీట్ అవుతుంది అనమాట.
హీట్ ఎక్కుతుంది అనమాట.
ఇంకా పెట్టిన తర్వాత హీట్ ఎక్కిన తర్వాత తొందర చల్లగా కాదు. ఇంకా కుండ అయితే పెట్టేస్తాను.
చాలా రోజుల తర్వాత దాని అవసరం పడింది.
దేవా తండ్రి కరుణించయ్యా. ఇంకా గ్లోరీ అయితే పిండి అయితే కలుపుతుంది. దీంట్లోకి అయితే ఫస్ట్గా వచ్చేసి పిండి చాలా తొందర చపాతీలు బాగా కాలల్లా కొంచెం మెత్తగా ఉండాలంటే ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ వేస్తాను పట్టుకోద్దు.
బ్రో తొందర చేయండి రా చినుకులు. ఫ్రెండ్స్ టు బి ఫ్రాంక్ కింద చూడండి మీకు కనిపిస్తుంది చినుకులు స్టార్ట్ అయినాయి. సో చాలా భయం వేస్తుంది. ఎనీవే చూద్దాం, ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం కొన్ని మీరేంద్రా ఏదో చూడండి గోడలకు అంటుకుంటూ సున్నం అంటించుకుంటూ తిరుగుతున్నారు. ఏంది మా చూస్తే చినుకులు పడుతున్నాయి, మళ్ళీ వర్షంలో ఉన్నాం కదా. ప్రశస్త రేపు స్కూల్ ఉందా లేదా?
లేదు నాన్న, వినాయక చవితి.
ఎన్ని రోజులు లేదు?
3 రోజులు.
ఒరే అబద్ధం చెప్పొద్దురా నువ్వు. ఏ ఎన్ని రోజులు అంటారా?
మా గ్రూప్ లో పెడతారు అప్పుడేడా.
గ్రూప్లో పెడతాను, నువ్వు ఆ పద్దం చెప్తావా నిజం చెప్తావా?
అరే గ్రూప్లో వస్తుందిరా నైట్కి మెసేజ్ ఎన్ని రోజులు లేదో. చూడండి ఒక రోజు అంటే 3 రోజులు చెప్తున్నారు చూడండి, ఎట్లా నమ్మాలి చెప్పండి వీళ్ళని.
మంచిగా ఇట్లా గ్యాప్ దొరకాల. స్కూల్ ఎన్ని రోజులు లేదంటే ఒకటికి రెండు వేసి మూడు అని చెప్పేస్తావు కదా.
రోజు ప్రిన్సమ్ సైలెంట్గా వస్తుందా, ఈ రోజు ఇంక స్కూల్ లేరని చెప్పినందుకు ఇంకా అక్కడి నుంచే చెప్పుకుంటూ వస్తుందా, రేపు లేదంట రేపు లేదంట అని ఇట్లా చెయ్యి.
వీధి చివరి నుంచి అనుకుంటా వస్తుంది.
అది ఏం లేదు, స్కూల్ ఎక్కడికి పోతుందో తెలియదు కానీ లేదంట అంతే.
ఈ రోజు అయితే మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి వినాయక చవితికి రండి అని ఎవరైనా ఫోన్లో అనాలి కదా, నిమజ్జనం రోజు రా అని అంట.
అయినా నిన్న సంవత్సరం కావచ్చు పోయిందా మా గ్లోరీ, బాగా వాళ్ళ ఫ్రెండ్స్ తాను కలిసి బాగా బాగా దగ్గర కాబట్టి బాగా పోయి బాగా ఎంజాయ్ చేసి వచ్చిండ్రి.
ఎమ్మిగనూరు దగ్గరే కదా మాకు. ఇంకా
వీలైతే ఫోన్ లేండి ఈసారి కూడా పోను మా గ్లోరీ, ఎందుకంటే ఇంకా సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది.
ఎవరైనా పండగ రోజు పిలుస్తారు స్పెషల్ మా ఫ్రెండ్స్ నిమజ్జనం రోజు రా అంట.
ఆ రోజే బాగా దండి చేసేది ఎంజాయ్ తెలుసా. బాగా డీజే పాటలు పెట్టుకొని ఆ ఏటు దగ్గర వరకు బాగా డ్యాన్సులు వేసుకుంటా బాగా బాగా.
నిమజ్జనం చేయడానికి పోవాలి కదా అట్లా ఆ రోజు.
పోతావా?
పోమ్మా పో, పోతాను వస్తాను ఏం చేస్తారు ఆయనకు ఒక చింత.
మెల్లిగా.
అమ్మ వాళ్ళ అక్క మెల్లగా ఉంటది. రా డాడీ రా.
కలిపేసేయండి పిండి తొందర తొందర గట్టిగా.
కలుపుతున్నది.
ఇది ఆయన దగ్గర తీసుకెళ్ళి
మళ్ళీ వచ్చా
పాప అనాలా నువ్వు పాప.
మళ్ళీ వచ్చా.
ఇంకా ఆన్ చేసేది పొయ్యిలు ఎట్లున్నాయి, బాగున్నాయా? వీడియోలో బాగా కనిపిస్తుంటాయి ఏముందండి.
బాగున్నది, ఏమైంది
ఇంకా చాలా ప్రతాప్ నేను ఇంకా మా అత్త అయితే బాగా అంటే డేగిష పెట్టి ఇట్లా బాగా సరిపోతుందా లేదా అని దగ్గరుండి చూసిన తర్వాత అయితే వేసుకుంటాం అనమాట. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేసిండ్రి ప్రమీల స్లాబ్ దెబ్బతింటుంది అన్నందుకైతే ఇంకా ఇట్లా వేసామన్నమాట. కింద పెల్లలు పెట్టి దానిపైన సిమెంట్ వేసి మరి పెల్లలు పెట్టి కాస అయితే
రైజీ దూరం ఉండమా అట్టరా.
డాడీ, నీ కలర్కి బ్యాక్గ్రౌండ్ సరిపోయిందిరా.
ఇంకా బాగుండదు. ఇప్పుడైతే చేస్తున్నాను. కుండ అయితే హీట్ ఎక్కింది, తగినంత ఆయిల్ అయితే వేస్తాను. దీంతోనైతే 5 స్పూన్లు అయితే వేసాను అనమాట. ఏమన్నా సినుకులు పడేటందుకు సౌండ్ వస్తుంది, అందుకనేసి ప్లేట్ పెడతాను.
ఈ ప్లాన్ ఎవరిదిరా పొయ్యిలు వేయడానికి అంతా?
నీదే, నీది మన సబ్స్క్రైబర్స్ది. ఎందుకంటే చాలామంది కామెంట్ చేసినందుకు ప్రతాప్ చదివి ఇంకా స్లాబ్ దెబ్బ తింటుంది అన్నట్టు ఇంకా అన్నీ మా చిన్నత్త వాళ్ళ ఇంటి దగ్గర పని చేస్తుంటే సిమెంట్ తీసుకొచ్చి, పిల్లలు మాత్రం మావి, సిమెంట్ ఒక్కటే మా అత్త వాళ్ళది.
చెప్పాలిరా, నేను ఒకటి చెప్పిన అట్లా కాదు ఇట్లానే ఆడ మనిషి అయ్యి నీకు తెలియాలి కొన్ని, నాకు తెలిసే విషయాలు నాకు తెలుస్తాయి.
సరేలే కొంతమంది కొన్ని తింటారు.
ఆ రోజు పొయ్యి చేసినావు, అది ఏమైనా బాగుందా?
అది నేను ఏమంటే ఆ స్లాబ్ దెబ్బతింటుందంటే మీరేమో ఎంత వంట చిన్న వంట కదా అని వేసా. మరి వేసిందాన్ని వద్దులేత అట్లా ఇట్లా అంటే ఫీల్ అవుతారని ఉంట్లో ఉన్నిలే అని అంటే నువ్వు
ఫీల్ అవుతావంటే అంటే స్లాబ్ అయినా పర్లేదు, ఫీల్ అయినా అది మంచిదా? యూజ్ చేయరా బ్రెయిన్.
సరేలే.
ఇగోండి ఒక అంతా ఒక వరిస అంతా ఒక ఇటుకలతో పెట్టి పైన వేసేసిన అనమాట.
ఆయిల్
వేసే ఏమేమి వేస్తావు
ఆయిల్ హీట్ ఎక్కింది, చినుకులు పడుతున్నవి.
ఏం చేస్తున్నారమ్మా?
మామా చిత్రాన్నం చేస్తాం ఇంకా.
Princy? What is your name?
Princy
What is your name?
అతి
తిండి
అలాగే కరివేపాకు కూడా వేస్తాను. కరివేపాకు నాకంటే ప్రతాప్కే చాలా ఎక్కువ ఇష్టం, దండిగా వేయాలంటాడు.
నాకైతే చాలా ఇష్టం, మామూలు ఇష్టం కాదు. ఏంది ఇష్టం నీకు
అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే బాగా మగ్గుతున్నది. టమోటాలు కూడా వేస్తాను. మిక్స్ చేస్తాను కొంచెంసేపు అయితే. ఉల్లిగడ్డ టమోటా పచ్చిమిరపకాయలు అయితే నూనెలో బాగా మగ్గని మన మటన్ అయితే కడుక్కొని అయితే వేద్దాము. ఉప్పు పసుపులోనైతే బాగా మగ్గి నీరంతా ఇంకిపోయిన తర్వాత అయితే మనం నూనె ఇంకా కారం వేసుకొని అయితే మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఇంకా లాస్ట్కి కొబ్బరి ఎల్లిపాయలు ఇంకా వాటర్ వేసుకొని అయితే ఇవన్నీ దంచుకొని అయితే వేసుకుంటే ఇంకా మటన్ కూర అయితే రెడీ అయినట్లే చూడండి.
కారం తగినన్ని వాటర్ వేస్తాం,
ఇంకా ఈ లోపల అయితే మా గ్లోరీ చపాతీకి అయితే పిండి అయితే కలిపింది. నేను చపాతీలు అయితే దిక్కుతాను, మా గ్లోరీ అయితే కాల్చుతుంది.
ఎందుకంటే ఫాస్ట్గా తిక్కడానికి రాదనమాట.
అమ్మ నేను అమ్మ
ఒక కిలో అయినా సరే ఒక కేజీ పిండి అయినా సరే తొందర తిక్కేస్తుంది ప్రేమలదిన.
అమ్మ ఏం చేస్తున్నా?
పొయ్యి అంటిస్తానులే నానా. మటన్ కూర
మటన్ కూర బాబాయ్ లేని కూర కదా
మనం అందరు తినాలి బాబాయ్, మళ్ళీ మనం.
బాబాయ్ అమ్మని.
ప్రిన్సీ? ఎట్లా రా మరి నీ మీద కంప్లైంట్ల మీద కంప్లైంట్లు మా గ్రూప్లో పెట్టేస్తున్నారు అంతా.
సారీ మేడం రాస్తాను చెప్పు, మీ మేడం వీడియోస్ చూస్తుంది కదా, చెప్పు మేడం సారీ అను.
మేడం సారీ, నేను రేపు నుంచి హోంవర్క్ రాస్తాను. అది చెప్పు మేడం హాయ్ అను.
సారీ ఈ రోజు నుంచి
కానీ ఈరోజు నుండి రాస్తాం మేము.
అబ్బా హోంవర్క్.
ఏం రాస్తాం మ్యామ్? మ్యామ్
ఏమి తెలియలా
అంతే మర్యాదకు చెప్పినాను. ఇంతవరకు ఎక్కతక్కలు అడిగితే నేను ఇంకా మళ్ళీ మాస్ మహారాజ్ బయటకు వస్తాను లోపల నుండి అంటది. ప్రిన్సీ మీ మేడం పేరు ఏం పేరు?
మీ మేడం పేరు? ఒరే నీకేమో మీ మేడం పేరు నీకు తెలియకపోతే మాకు తెలుస్తుందా? పోరా పో.
దొంగలు పట్టిస్తాం మేమేమైనా తెలుసా అని అడుగు.
నన్ను అడుగుతుంది, మా అత్తకైతే తెలుసు అని. నాకు ప్రశస్త వాళ్ళు మేడం పేరు ఒకటే తెలుసు, మీ మేడం పేరు తెలియదు.
మీ మేడం పేరు నువ్వు తెలుసుకోవాలి కదా డాడీ. నీలా టీచర్ అంట.
ఫుల్ నేమ్ ఏమన్నా ఉంటుంది, పక్కన మేడం వాళ్ళు అట్లా పిలిస్తే పాప అదే అనుకునేది.
ఇంకా గ్లోరీ అయితే మటన్ అయితే కడిగిచ్చింది అనమాట. నేనైతే గట్టిగా అయితే నీళ్ళన్నీ గట్టిగా పిండి అయితే ఇంకా మటన్ అయితే వేస్తాను. ఎందుకంటే మనం గట్టి పిండుకోకుంటే దండిగా నీళ్ళు ఊరుతాయి అనమాట ఆ తాలింపులోన. అందుకనేసే తొందరగానే మటన్ అంతా వింకి బాగా తొందర అయితే ఉడుకుతుంది. ఎందుకంటే మనం దండిగా నీళ్ళు ఉంటే చాలా టైం పట్టుకుంటుంది. ఇంకా గట్టిగా అయితే పిండి అయితే మటన్ అయితే తాలింపులోకి అయితే వేస్తాను.
2 టైమ్స్ వాష్ చేసుకుంటుంది మా అమ్మ. ఎక్కువ అయితే పసుపు ఉప్పులో మగ్గితేనే బాగుంటుంది చూడండి మటన్ అంటది అనమాట అమ్మ. ఈ నీళ్ళు అయితే చెట్లకే యూజ్ అయినాయి అనమాట. రైస్ వాటర్ కానీ ఇట్లా మటన్ కడిగిన వాటర్ కానీ బాగుంటుంది అనమాట గ్రోత్.
ఇంకా మటన్ అయితే కడిగి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉప్పు పసుపు అయితే వేసుకోవాలన్నమాట. బాగా ఇంకా బాగా పసుపు ఉప్పులో బాగా మగ్గితే నీసు వాసన అనేది ఉండదన్నమాట, బాగా టేస్ట్ ఉంటుంది. అందుకనేసి లాస్ట్కి అయితే మసాలాలు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉప్పు పసుపులోనైతే బాగా మటన్ కూర అయితే బాగా మగ్గని.
వేరే గ్యాప్ వచ్చినందుకు ఏమైనా చేయి తిరుగుతలేదా? ఏమైనా ఇబ్బందిగా ఉందా? చెప్పురా, కరెక్ట్ నిజం చెప్పురా.
ఏం లేదు, చెప్పడానికి ఇబ్బంది పడుతుందని చెప్పిన మాట రెండుసార్లు చెప్తుంటాను, ఎవరు ఏమనుకున్నద్దండి.
అది మన డిఎన్ఏలోనే ఉందిలే, నువ్వేం కొత్తగా చెప్తావు కానీ.
పసుపు అయితే వేస్తా.
బట్ట పట్టుకొని చేయగలుగుతారు
ఏం లేదు.
గట్టిగా.
ఇప్పుడైతే పసుపు ఉప్పు అయితే వేసాను కదా, కొన్ని నీళ్ళు అయితే బాగా ఊరుతాయి అనమాట మటన్లోన. ఆ నీళ్ళంతా ఇరికిన తర్వాత అయితే కారము ఉప్పు మసాలాలు అన్నీ అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఉప్పు పసుపులోనే మటన్ అయితే బాగా ఉడికితే బాగా టేస్ట్ ఉంటుంది చూడండి. ఇంకా ప్లేట్ అయితే గొప్పుతాను. ఇంకా చపాతీలు అయితే నేను ఇక్కడ దిక్కుతున్నాను, గ్లోరీ అయితే అక్కడ కాలుస్తున్నది.
ఏడుస్తూ కాలుస్తున్నాను చూడండి,
పగ ఎక్కువ ఉన్నది.
పొగంతా నా వైపు వస్తున్నది.
ఇంకా మటన్ కూర అయితే బాగా ఉప్పు పసుపులోనైతే బాగా నీళ్ళల్లోనైతే ఉడుకుతుండదు అనమాట.
చపాతీలు కూడా రెడీ అవుతున్నాయి అనమాట. ఓకే,
ఇప్పుడైతే మటన్ కూర అయితే నీళ్ళలోనైతే కడిగి అయితే వేస్తాను. కాలుతుంది కాళ్ళ
చూడాలి ఈరోజు మటన్ ఎంత టేస్ట్ ఉంటుందో ఏమో. పంతం బట్టి మరీ చేస్తుంది పాపము, కుస్తీ బట్టి. ఫస్ట్ వీడియో అనుకున్నాను, వెనక తగ్గేదే లేదని చెప్పింది. సో ఓకే,
నిజంగా అబ్బా చాలా బాధపడుతున్నాను నేను, చేయకపోతున్నాను కదా, చేయలేదు చాలా రోజులైందని.
రేపు చేద్దాం అనుకుంటే అన్ని ఆల్రెడీ సరుకులు అన్ని తెచ్చుకున్నాం, ఇంకా ఎందుకులే ఈరోజు చేద్దాం అనేసి
ఇంకోటి మా మామ ఏదైనా కానీ చికెన్ కానీ మటన్ కానీ ఫ్రిడ్జ్లో పెడితే వాళ్ళ కోపము, ఫ్రిడ్జ్లో పెట్టద్దండి అని తిడతాడనమాట.
కానీ ఇది కానీ ఊరక్కు
అందుకనేసి ఈ రోజే తెచ్చాడు కదా ఈ రోజే చేయండి అన్నందుకు ఇంకా చేస్తున్నాము. ఇంకా నీళ్ళైతే గట్టి పిండి అయితే మంతి కూర అయితే వేస్తున్నాను.
నాకు అది
బాగా ఇట్లా ఎదురు
అనద్దు.
ఈ మెంతం కూర ఎందుకు వేస్తామంటే గోంగూర కూడా పెట్టుకుంటారు చాలామంది. ఇంకా మేమైతే మెంతాకు అయితే వేసాము, బాగా మగ్గితే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు పసుపు ఉప్పులోనైతే మెంతం కూర బాగా కరిగిపోతుంది. మనం తగినంత కారము ఇంకా నూనె వేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని నీళ్ళు వేసుకొని ఇంకా కొబ్బరి అవన్నీ అయితే దంచేసుకుందాము. గ్లోరీ కాల్చేది అయిపోయింది, నేను చపాతి దిక్కల్లా తొందర.
పొయ్యి అంటుకుంటే ఎంతసేపు కాలుతుంది, బాగా అంటుకుంది.
మీ అన్న ఎక్కడా మీరు పెట్టుకున్న రోజే వాన పడుతుందని అసలు ఆకాశంని నన్నే చూస్తున్నాడు చేసేటప్పుడు. ఇంకా వర్షం అయితే పడలేదు. ఫస్ట్లో చినుకులు పడుతుంటే మా ప్రైజీ ప్రశస్త లేచిపారు చూడండి కిందికి.
నాన్నగా.
అవుమా ఓ
ఇంకా కారం అయితే వేస్తాను.
కొట్టించుకొచ్చిన కారం అమ్మ తగినంత.
అయినా మన కారం కాయలు ఇన్ని మామూలు కాయలు ఇన్ని కలిపి అయితే కొట్టించామన్నమాట.
దంచిచ్చిన కారము.
కొట్టి అంటే కారం మిషన్ దగ్గర స్వయాన మా అత్త పోయి
ఓకే ఓకే.
అమ్మ కారం వద్దు.
కొట్టించుకొచ్చింది.
ఎన్ని స్పూన్లు
5 టీ స్పూన్లు అయితే కారం అయితే వేసాను అనమాట. ఇది ఇంట్లో కారం కాబట్టి చప్పగానే ఉండదు, అంత కారం ఎక్కువ లేదు.
అంత
ఇంకా ధనియాల పొడి, గరం మసాలా అయితే ఇంకా హాఫ్ హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను.
కలుపు.
ఇంకా ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసాను. ఒకసారి అయితే గంటతోనైతే కలిపేస్తాను. ఇంకా కారము ఇంకా ఆయిల్లోనైతే బాగా మగ్గిన మసాలాలు కూడా వేసాను కదా, ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత అయితే మనం తగిన నీళ్ళు అయితే వేసుకొని అయితే ఉడికించుకుందామండి. ఆల్మోస్ట్ ఇంకా సగం అయితే మటన్ కూర అయితే ఉడికినట్లే. ఇంకా మనం కొన్ని పులుసులాగా అయితే చేసుకోవాలి కదా, కొన్ని నీళ్ళు అయితే వేస్తాను.
ఫ్రెండ్స్ మొత్తానికి ఆ సాయంత్రం పెట్టుకుంటే ఇప్పుడు కొంచెం లైట్గా లైట్ ఫెయిల్ అయింది. సో మనం లైట్ అయితే ఆన్ చేసి అయితే ఇంకా షూరే చేస్తున్నాము. ఓకే, మొత్తానికి ఎక్కడ దాకా వచ్చిందో చెప్తే నాకు కొంచెం క్లారిటీ.
ఇంకా మటన్లోకి అయితే నీళ్ళు అయితే వేస్తాను కొన్ని కూర మీదకి, అంటే మటన్ కూర పైన ముక్కలు ఉడికేంత వరకే నీళ్ళు అయితే వేస్తాను.
అంటే మా పిల్లలు గట్టిగా చేసినా కానీ పిల్లలకి అలవాటు లేదు, కొంచెం పులుసులాగా తినే అలవాటు కాబట్టి సో పిల్లల కోసం కొంచెం యాడ్ చేస్తాం, ఇంకా తప్పట్లేదు.
పులుసులాగే తినే అలవాట.
అంటే చాలామంది అనుకుంటున్నారు కదా ఎందుకు వీడియోస్ చేయట్లేదు అంటే, నిజంగా పెద్ద ప్రాబ్లము నాకు ఇంకా చెప్పుకోలేను కానీ సో ఆ ప్రాబ్లంకి కొంచెం సొల్యూషన్ అయితే దొరికింది. సో ఇన్ని రోజులు కూడా ఆ సమస్య కోసమే నేను అందులో పడి కొంచెం ఈ రోజు కాకపోతే రేపు నేను చేసుకోవచ్చు అని అనుకున్నాను అనమాట. చాలా కొంచెం చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను అనమాట ఆ సమస్య అనమాట. సో ఫ్యామిలీ అందరూ హ్యాపీ అవ్వాలి అని చెప్పేసి ఒక పని అనుకున్నాను. సో అందులో పడి నేను చేస్తూ ఉన్నాను అనమాట. సో మొత్తానికి ప్రాబ్లమ్ సొల్యూషన్ అయితే దొరికింది ప్రాబ్లంకి. సో ఈ రోజు అయితే హ్యాపీగా చేస్తున్నాము. సో ఓకేనా అండ్ ఏ సమస్య నేను చెప్పుకోలేను కానీ హ్యాపీ ఈ రోజుకి, ఎందుకంటే ఇన్ని రోజులుగా అదే సమస్యలోనే ఉన్నాను అనమాట. సో అందుకోసం లేట్ అయింది.
ఇంకా గ్లోరీ అయితే తొందర తొందర చపాతీలు అయితే కాల్చడం అయిపోతుంది, నేనే లేట్ చేస్తున్నాను.
అంటే నువ్వు మటన్ చూసుకోవాలి, ఇక్కడ చపాతీలు దిగ్గియాలి కదా.
ఇంకా మటన్ మీదకైతే నీళ్ళు అయితే వేసాను, ఇంకా ఉడికేదే లేటు. ఇంకా చపాతీలు ఒకటి అయిపోవాలి ఇక.
సో యాక్చువల్గా వర్షం రావాలి కానీ ఈ టైంకి యాక్చువల్గా రాలేదు, ఆల్రెడీ చినుకులు పడిపోయినాయి.
ఇంకా ప్రతాప్ ఫుల్ ఫైర్ మీద ఉన్నాడు నా మీదనే.
నిజం ఫ్రెండ్స్, ఇంత ఏర్పాట్లు చేసుకున్నాక ఏదైనా మళ్ళీ వర్షం వస్తుందేమని చెప్పేసి భయపడ్డాను, బట్ గాడ్స్ గ్రేస్ రాలేదు. చిన్నగా ఆల్మోస్ట్ మన 80% కంప్లీట్ అయిపోయినట్టునే. సో బాగుంది. నేను చీకటి పడింది అండ్ చపాతీలు కూడా ఆల్మోస్ట్ అవుతున్నాయి.
ఇంకొక 3 అవుతాయేమో అంతే.
తొందరగా కానివ్వండి మళ్ళీ, ఎందుకంటే ఇందాక మనకు ఛాన్స్ వచ్చింది. యాక్చువల్గా వర్షం మావడం మామూలుగా కాలేదు ఫ్రెండ్స్, నిజంగా మీకు కనిపిస్తుంది వీడియోలోనా కానీ, ఎందుకంటే ఇప్పటికే వర్షం రాకుండా ఆగిందంటే మా వంట కోసమే అనుకుంటున్నాము. అట్టో చినుకు ఇట్టో చినుకు గాలి చినుకులు పడుతున్నాయి.
మా ప్రశస్త వాళ్ళు ఫస్ట్ చినుకులు స్టార్టింగ్లోనే కిందికి పోయి
పదసార్లు భోజనం చిన్నవాడు కింద పోతే మళ్ళీ పెట్టిన మళ్ళీ పెట్టావు లడ్లు ఇష్టం అని తక్కువ పెట్టా.
ప్రశస్త కూర్చో.
ఫ్రెండ్స్ ఓకే, అండ్ మొత్తానికి ఇంకా అవుతున్నాయి రొట్టెలు అలాగే. అండ్ కొంచెం చీకటిగా ఉంది. ఓకే చూడు ఎక్కడ దాకా వచ్చిందో, ఉడుకుతా ఉందా?
ఉడుకుతున్నది. ఇంకా కొబ్బరి ఎల్లిపాయలు అల్లం అయితే దంచుతాను.
అమ్మ నేను చూసానా?
ఇంకా కొబ్బరి ఎల్లిపాయలు అల్లం అయితే దంచుతాను. ఇంకా రొట్టె కూడా అయిపోయింది, ఓన్లీ మటన్ ఒకటే ఉడికేతుండదు. ఇంకా కొబ్బరి ఎల్లిపాయలు అల్లం అయితే దంచుతాను రోట్లోనైతే. ఓం డాడీ, కరెంటు వేదే ఊకుస్తున్నాను డాడీ. ఇంకా మటన్ కూర అయితే ఉడుకుతుంది. ఇంకా అన్నీ అయితే ఇంట్లోనైతే పెట్టేసి వచ్చానా. ఇంకా కొబ్బరి ఎల్లిపాయలు అల్లం అయితే దంచానా. ఇంకా కొత్తిమీర కూడా దంచాను, దీంట్లోకి అయితే కలిపేస్తాను మటన్ కూరలోకి అయితే వేసి. ఇంకా ఆల్మోస్ట్ అయితే మటన్ కూర అయితే ఉడికింది. ఇంకా దించేదే లేటు. ఇంకా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయన్నమాట. ఎక్కడెక్కడ సర్దుకొని అయితే పెట్టుకునేమే. ఇంకా కిందికైతే తీసుకోపోయేదే లేటు, కిందికైతే తీసుకుపోతాను.
ఆల్రెడీ మెరుస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్ మొత్తానికి ఓకే ఒక 1 మినిట్.
మటన్ కూర అయితే అయ్యింది, పొగలు పొగలు వస్తున్నాయి చూడండి.
అవును రే,
ఇంకా కింద అయితే దించి అయితే పెడుతున్నాము. ఇంక ఇంట్లోకి అయితే తీసుకోవచ్చు. చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంకా పొయ్యిలు నీళ్ళు తీసుకొచ్చి పొయ్యిలు అయితే ఆర్పుదాము.
జాగ్రత్త దిగు.
అయింది. ఇంక చినుకులు అయితే పడుతున్నాయి. ఇంక పొయ్యి అయితే ఆర్పేస్తాను. గాలి కూడా ఎక్కువ ఉండదు.
ఒక్క రవ్వ పోయినా పక్కకి పక్కనే చేన్లు పొలాలు అన్నీ దగ్గరే ఉన్నాయి.
ఫ్రెండ్స్ మొత్తానికి టైం అయితే చాలా అయిందనమాట. నాకు తెలిసి 7:30 అయింది. ఇంకంతా వంట కూడా ప్రమీల అక్కడ పైన పొయ్యి మీద అయితే చేసింది. పొయ్యి మీద చేసి ఇంకా కిందకి వచ్చేసినాము. ఇప్పుడు చినుకులు తక్కువైనాయి. మొత్తానికి మన వంటకి అలాగే ఈ వర్షానికి అయితే కరెక్ట్గా అనమాట. మన వంట అయిపోగానే చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంకా హ్యాపీగా అయితే వంట అయింది. మా ప్రిన్సి ప్రశస్త మా ప్రైజ్ వాళ్ళు అయితే తింటారు.
ఇంకా తిందాం పటండి. ఇంకా వర్షం వస్తుంది,
వర్షం వస్తుంటే బయట ఉన్న అంట్లన్నీ లోపల పెడుతుంది. ఇంకా
పడుతున్నాయి చినుకులు అట్టనే, తక్కువైతే అనుకున్నాను.
పడుతున్నాయి, ఇంకా ఎక్కువైతున్నాయి.
రే గొడవ ఏమొద్దు, మీ కథ చూడండిగా.
ఏం ప్రిన్సి
ఏంది మా
బాణాలు బాలాలు కాదు బాణాలు.
లేరా తినిపి పోసుకొచ్చి.
ఆ.
బయట వినాయక చవితి కదా, ఇవన్నీ బాణాలు వెలుస్తున్నారు. వినాయకుని ఈరోజు తీసుకొస్తుంటారు కదా, వచ్చేటప్పుడు అలా సంబరాలతో వచ్చేస్తున్నారు అనమాట, టపాసులు కాలుస్తూ అండ్ అలాగే మంచిగా డీజే సౌండ్లతోన. పదండి ఇంకా, పదండి పదండి ఇంట్లోకి పదండి పదండి.
ఇంకా ప్రశస్త వాళ్ళకైతే వేసి అయితే తినిపిస్తాను.
అందరం తినమని తినేసింది, ఇంకా టైం అవుతుంది.
ఇంకా అందరు తినేదే ఇంకా మనం కూడా తిందామండి. ఎందుకంటే ఇంక వాతావరణం ఎప్పుడు కరెంట్ పోతుందో తెలియదు. ప్రశస్త వాళ్ళకి తినిపించిన తర్వాత అయితే మేము కూడా తింటాము.
చినుకులు స్టార్ట్ అయినాయి, సో కరెంట్ పోతాను మా భయం అనమాట. ఎందుకు కూర్చుర్రా మీరు?
ప్రశస్తకి ఇప్పుడు నీకే
ఇంకో చపాతి పట్టను నీళ్ళు తెస్తాను అలాగే.
నన్ను తినిపిస్తాను డాడీ. ఇస్తా ఇస్తా ఇస్తా.
ఈ చెయ్యి, ఈ చెయ్యి.
పట్టు
ఆ పిల్లలు చల్లేరు దూరం దూరం పెట్టు, అది దగ్గర దగ్గర పెట్టకు.
మన సంగం అనుకో.
లాస్ట్ పక్కన ఉంది అనుకుంటే
లే ప్రశస్త తిను. ఎట్లుందా ప్రశస్త? బాగుండదే?
అటు పెట్టండి.
మన ప్రశస్త వాళ్ళే ఫస్ట్ తింటున్నారు పెద్ద మనుషులు, ఎట్లుండదో వాళ్ళే చెప్పాలా. పట్మా
బాగున్నదా ప్రైజ్? బాగున్నదా?
ఉత్తదైతే ఉత్తు చపాతీ తింటున్నది, బాగుండదు అని చెప్తున్నారు చూడండి. తిందాం రాండి ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే ఇంకా చిన్నగా అయితే మటన్ కూర చపాతీలు అయితే చేసామే. ఇంకా మా మామకి ఏమైనా సపరేట్ వంట అయితే చేస్తాము. ఇంకా మేమంతా అయితే తింటాము. తినచ్చో తినకూడదా అని ఇంకా అందుకనే ఇంకా 45 రోజులు కాలేదు, నెల అయితే కంప్లీట్ అయింది. 45 రోజుల తర్వాత తలస్నానం చేయాలి, అప్పటి నుంచి ఇంకా ఏమన్నా తినచ్చు. అందుకనేసి ఇంకా ఇప్పుడు ఏం పెట్టలేదు మా మామకి అయితే. ఓన్లీ చికెన్ అయితే పెడుతున్నాం, అది కూడా రసం మాత్రమే, ఏం తినదు. నానే తినిపిస్తాను డాడీ.
రాండి తిన్నాం.
తినండి ఇంక అందరూ. టైం అయితే వర్షం వస్తే మళ్ళీ కరెంట్ పోతే ఇబ్బంది పడతాను నేను. తినండి ఇంక అందరూ.
కూర్చోతా నువ్వు.
ఫ్రెండ్స్ ఇగోండి వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకేం పని రా,
అయిపోలే ఇంకా
సామాన్లు అన్నీ తోమేసినావు.
తోమేస్తే ఇంకా అందరు అన్నం తిని ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళు కూల్ అయ్యి. ఇంకా నేనైతే ఇంకా సామాన్లు దోమ అయితే ఇంక పెట్టుకునేనా, ఇంక ఇంట్లో పెట్టేసి అయితే ఇంకా అందరు పండుకుంటున్నారు. ఇంకా ప్రశస్త వాళ్ళకి ఇంక రేపు హాలిడే కాబట్టి ఈరోజు పండుకోండి అని చెప్పడమే లేదు. ఇంకా పొద్దున పొద్దుగాల లేచేది లేదులేండి, ఇంకా లేట్ అయ్యే లేస్తాము. లేకుంటే రోజు పొద్దుగాల లేచి 7:00కల్లా వంట అయిపోవాలి, అన్నీ అయిపోవాలంటే చాలా కష్టం అవుతుండే. ఇంకా ఐదబ్బా ఈరోజు అయితే.
ఇది మా ఇంకా వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో వర్క్ చేసుకుంటుంది అనమాట ప్రమీల అయితే. ఇంకా ఇప్పుడు సామాన్ తోమి అయితే కిందనే క్లీన్ చేసుకునేది కానీ అక్కడ వర్షం పడేది అయింది. సో కాబట్టి ఇక్కడే చేసుకుంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఫస్ట్ వీడియో అండ్ మంచిగా హ్యాపీగా చేసేసినాము. నన్ను మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీగా జరుపుకోండి అందరూ కూడా మంచిగా, ఓకేనా? మంచి వీడియో అయితే మంచి బ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
అంతవరకు అందరికీ bye and good night.
bye friends అందరికీ, గుడ్ నైట్, బాయ్.